Welcome to iDream. నేను మీ సురేఖ. మన హక్కులకి భంగం కలగకుండా రూపుదిద్దినవే చట్టాలు. అయితే ఈ చట్టాల గురించి మనలో ఎంతమందికి తెలుసు? మనకు తెలియని చాలా చట్టాలే ఉన్నాయి. మన హక్కులకి భంగం కలిగినప్పుడు ఎలాంటి చట్టాలు మనకి సపోర్ట్ చేస్తాయి అనే అంశాలన్నింటినీ కూడా మీకు ప్రజెంట్ చేసే కార్యక్రమమే అదాలత్. అయితే ఇవాళ మన అదాలత్ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు హైకోర్టు లాయర్స్ కిరణ్మయి గారు, జయంతి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం కిరణ్మయి గారు.
నమస్తే అమ్మా.
నమస్కారం జయంతి గారు.
నమస్తే అమ్మా.
ఈ మధ్యకాలంలో live-in relationship చాలా ఫ్యాషన్ అయిపోయిందనే చెప్పాలండి.
అవును.
పెళ్లి చేసుకొని డివోర్సుల కంటే పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేసి మాకు ఓకే అనుకుంటే పెళ్లి చేసుకోవడం బెటర్ కదా అని ఆలోచిస్తున్నారు.
అవును.
ఇది చాలా వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. యువతరం కూడా బాగా అట్రాక్ట్ అయిందనే చెప్పాలండి.
అవును,
మాకు ఏ ప్రాబ్లం ఉండదు ఇలా అంటూ ఉన్నారు కదండి.
కరెక్ట్.
కానీ లివింగ్ రిలేషన్షిప్లో కూడా చాలా వరకు క్రైమ్ అనేది జరుగుతూనే ఉంది. మీరైతే చాలా చూసుంటారు, కొన్ని విన్నాం కూడా. అమ్మాయిని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టిన ఇన్సిడెంట్ ఎంత పాథటిక్ అండి.
అవును.
ఈ live-in relationship లో జనరల్గా యువత ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటి? అలాంటి వాటిలో చూస్తున్న క్రైమ్ ఎలా ఉందండి? క్రైమ్ రేట్ ఎలా ఉంది?
ఓకే,
అది తెలిస్తే at least live-in relationships తగ్గే ఛాన్స్ ఏమైనా ఉందేమో అనే చిన్న ప్రయత్నం iDream ద్వారా చేస్తున్నామండి.
చాలా చాలా మంచి ప్రయత్నం చేస్తున్నావమ్మా.
తప్పకుండా సురేఖ.
Thank you so much అండి.
అయితే live-in relationship కన్నా ముందు అసలు ఆ కాన్సెప్ట్ ఈ మధ్య వచ్చిన కాన్సెప్ట్ అది.
మీ ఒపీనియన్ ఏంటి జయంతి గారు దీనిపైన? మీ ఒపీనియన్?
ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఇది లాయర్గా అవన్నీ పక్కన పెడితే నా personal opinion, I'm totally dead against any kind of this live in relationships.
Okay.
ఎందుకంటే పెళ్ళి అనే వ్యవస్థ ఏదైతే ఉందో దాంట్లో ఎన్ని లెక్కునా అన్నా ఉండని, ఎన్ని లూప్ హోల్స్ అన్నా ఉండని, కానీ దాంట్లో ఒక శాంక్టిటీ ఉంది, ఒక భద్రత అనేది ఉంది. సరే, మనకి ఇప్పుడు 1000 మందిలో 1000 మంది పెళ్ళిళ్ళు చేసుకుంటే అన్ని పెళ్ళిళ్ళు పెటాకులు అవ్వట్లేదు. దాంట్లో అవుతుంది ఒకటో రెండో, అవి మనం కేస్ స్టడీగా చెప్పి మన ప్రజలు, మన ఆడియన్స్కి దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. కానీ మిగతావన్నీ బాగానే ఉన్నాయిగా. పెళ్ళి అంటే యాక్చువల్లీ ఒక భద్రత, ఒక బాధ్యత. అది బాధ్యత అనేది మనకి మన వరకే కాదు, బాధ్యత అనేది టువర్డ్స్ సొసైటీ.
అవును.
ఎందుకంటే ఆ పెళ్ళి అనే ఒక వ్యవస్థ బేస్ చేసుకుని చాలా చట్టాలు వచ్చాయి. ఎలా ప్రొటెక్ట్ చేయాలి, దాని కింద వచ్చే హక్కులు ఏంటి, తర్వాత ఫ్యామిలీ అంటే ఏంటి, సో దాని డెఫినేషన్ ఏంటి, ఫ్యామిలీలో పిల్లలు అంటే ఎవరు, లీగల్ హెయిర్స్ అంటే ఎవరు, కోపార్ట్నర్స్ అంటే ఎవరు, ఇలా రకరకాలుగా ఈ చట్టాలన్నీ బేస్ ఏంటి, పెళ్ళి, వివాహ వ్యవస్థ మంది. సో వివాహ వ్యవస్థలో హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి కదా.
ఉంటాయి.
మనకి హక్కులే కావాలి ఎంజాయ్ చేయటానికి, బాధ్యతలు వద్దు వద్దు కాబట్టి మేము కొత్త కొత్త దానికి ఆల్టర్నేటివ్స్ వెతుకుతాం. అటువంటి రకరకాల ఆల్టర్నేటివ్స్ వెతకడంలో live-in relationship. ఇక్కడ భార్య భర్త అన్న ఒక ట్యాగ్స్ ఏమి ఉండవు. పెళ్ళి అనేది బ్రేక్ అయితే ఫర్ వాట్స్ ఎవర్ రీజన్ అప్పుడే డివోర్స్ కానీ వెళ్ళటం అన్నీ జరుగుతుంది. అసలు పెళ్ళే లేకపోతే బాధ్యతలు లేవు, పెళ్ళే లేకపోతే ట్యాక్స్ ఏమి లేవు. హాయిగా ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఉంటాము, విడిపోతాం. ఆ ఫ్రెండ్స్ ఆడా ఆడా కావచ్చు, మగ మగ కావచ్చు, ఆడా మగ కావచ్చు, ఇంకా ఇంకా ఇంకేదో కావచ్చు. సో ఇవాళ రోజున ఏమవుతుందంటే ఈ వికృత చేష్టలు ఎక్కువైపోయాయి. వికృత చేష్టలు ఎక్కువైపోయి కలిసి ఉంటాం అంటాం.
అవును.
ఆ live-in relationship అంటే అర్థం ఏంటో నాకు అర్థం కాదు. అంటే ఒకటే ఇంట్లో ఉండటమా, ఒకటే బెడ్ని షేర్ చేసుకోవటమా, ఒకటే ఆలోచనలు షేర్ చేసుకోవటమా, లేకపోతే ఒకటే జాబ్లో అంటే ఒకటే కంపెనీలో ఇద్దరు వర్క్ చేయటమా, ఏమిటో నాకైతే అర్థం కాదు. సో నేను యాక్చువల్లీ అటువంటి పెళ్ళి సంబంధం లేని, పెళ్ళికి ఎగెయిన్స్ట్గా ఉన్న ఏ కైండ్ ఆఫ్ relationship ని కానీ వ్యవస్థను కానీ నేను యాక్సెప్ట్ చేయను. నాకు నచ్చదు, నేను సపోర్ట్ చేయను.
ఎవరూ చేయరండి.
కిరణ్మయి గారు, మీ ఒపీనియన్ ఏంటండి? కాన్స్ అండ్ ప్రోస్ ఉన్నాయని అంటారు కదా live-in relationship, me opinion ఏంటండి?
Cons and pros అక్కడ అలాంటివి ఏమీ లేవమ్మా. నా దృష్టిలో ఒకటే, నిజంగా జయంతి గారు అన్నట్టు నేను సపోర్ట్ చేస్తున్నానమ్మా. మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి, మన పెళ్లి పక్కన పెట్టేసండి, మన అమ్మా నాన్నల పెళ్ళి, తాత నానమ్మల పెళ్ళి, వాళ్ళ వరకు చూస్తే అసలు ఆ వాళ్ళ జనరేషన్లో అయితే పెళ్ళై నాటికి అమ్మాయి అబ్బాయి ముఖాముఖాలు చూసుకునే వాళ్ళు కాదు.
అవును.
అట్లీస్ట్ మన అమ్మ నాన్నల జనరేషన్కి వచ్చే వరకు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు నలుగురు, అటు పెద్దవాళ్ళు నలుగురు చూసి ఈ ఫ్యామిలీ ఎలాంటిది, ఈ ఫ్యామిలీ ఎలాంటిది, పోనీలే వీళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి ఇలా అని చెప్పేసి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేవారు. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఏదైనా జరిగినా పెద్దవాళ్ళు కూర్చొని డిస్కస్ చేసేవారు. మన జనరేషన్కి వచ్చే వరకు లవ్ మ్యారేజెస్ అవుతున్నాయి, మీరు అన్నట్టుగా అన్నీ అవుతున్నాయి. సరే, ఎనీహౌ మనకు కూడా కొంచెం పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంది, మనం కూడా పెళ్ళి అనేది ఒకటి చేసుకున్నాం, ఒకటి మనం ఒక బంధంలో ఇమిడిపోయాం అనుకొని ఆ బాధ్యతను మనం తీసుకున్నాము, ఆ బరువు బాధ్యతలు మోస్తున్నాయి. ఇప్పుడు పెళ్ళామే భరించాలి, భర్తే భరించాలి కాదు, ఇద్దరు ఈక్వల్గా భరిస్తేనే ముందుకు సాగుతుంది ఏ సంసారమైనా.
అవును.
అలా ఒక బాధ్యత సొసైటీలో ఒక గుర్తింపు భార్యాభర్తలు మన సొసైటీ వరకైతే చెప్తున్నానమ్మా, నేను పర్సనల్ ఒపీనియన్ ఇది, నేను వేరే ఎవరి గురించి నేను మాట్లాడట్లేదు, నా పర్సనల్ ఒపీనియన్.
ఎగ్జాక్ట్లీ.
లవ్ మ్యారేజ్ చేసుకున్నాము, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాము, ఈ ఒక సమాజంలో మనం భార్యాభర్తలుగా మెదులుతున్నాము, మన పిల్లలు వాళ్ళకి ఒక సొసైటీలో వీళ్ళ పలానా వాళ్ళ పిల్లలు అని చెప్పేసి ముందుకెళ్తున్నాం. రేపు వాళ్ళ పిల్లలకి ఏం ప్రాబ్లం వచ్చినా, మనకేం ప్రాబ్లం వస్తే, మనకు ప్రాబ్లం వస్తే మన పెద్దవాళ్ళు ఉన్నారు, మన పిల్లలకు ప్రాబ్లం వస్తే యాజ్ అ పేరెంట్స్గా మనం ఉన్నాం.
Live in relation అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్న ఒక పాయిజనస్ కల్చర్ అమ్మ ఇది, నన్ను అడిగితే వెరీ పాయిజనస్ కల్చర్.
అది ప్యూర్లీ పర్సనల్ ఒపీనియన్ మాత్రమే అండి. ఎందుకు అంటే live in relationship ని పొగిడే వాళ్ళు ఉన్నారు, నచ్చిన యువత బోల్డంత మంది ఉన్నారు.
యువతకు నచ్చుతుందమ్మా, యువతకే నచ్చుతుంది. ఎందుకంటే ఏ బరువు బాధ్యతలు ఉండవు. ఒక అపార్ట్మెంట్లో live-in relation అంటే వీళ్ళ దృష్టిలో భార్యాభర్తలు అంటే ఒక ఇంట్లో ఉండడం అంటే మేము లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాము, equal to wife and husband, మేము ఒక ఇంట్లో ఉన్నాం అంతే. వాళ్ళ దృష్టిలో నాకు తెలిసి అదే అనుకుంటాను. భార్యాభర్తలు అనే దానికి అర్థం దీనికి అర్థం తేడా అదే అనుకుంటాను. కలిసి ఉండడమే, ఒక ఇంట్లో ఉండడమే రిలేషన్ అనేది వాళ్ళు అనుకునే ఒక ఇంట్లో రిలేషన్లో ఉంటున్నారు. మేడం అన్నారు అది ఏ రిలేషనో ఏంటో అన్నారు, కానీ అది క్లియర్గా వాళ్ళే చెప్తున్నారమ్మా. మీరు అన్నట్టుగా చాలా దారుణాలు జరుగుతున్నాయి. ఏంటమ్మా ఒక అపార్ట్మెంట్లో కలిసి ఉండడం, వైఫ్ అండ్ హస్బెండా కాదు, పార్ట్నర్స్ అంటారు. పార్ట్నర్స్ కొత్త కల్చర్, పార్ట్నర్స్ లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నాం మేము, we are partners అంటారు. అప్ టు what extent? మా ఇద్దరు అభిప్రాయాలు అంటే ఏంటివి? తానే అంటే తందాన, తందానే అంటే తాన అన్నంత వరకే కలిసి ఉంటాం. తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోతాం. ఈ విడాకులు, ఈ చట్టాలు, ఈ కోర్టు చుట్టూ తిరగడాలు లేవు,
మెయింటెనెన్స్ కూడా లేదు.
మెయింటెనెన్స్ కూడా లేదు. ఇప్పుడు వాళ్ళు కలిసి ఉన్నారు అంటే ఇంత షేర్ నేను వేసుకుంటాను, ఇంత షేర్ నువ్వు వేసుకుందాం, ఇది రన్ చేద్దాం అంతే కదా. నా అమౌంట్ ఇంత షేర్ చేసుకుంటాను, నీ అమౌంట్ ఇంత షేర్ చేసుకొని ఇద్దరం ఈ ఖర్చులు భరిస్తాము, కలిసి ఉందాం. కలిసి ఉన్నంత కాలం ఒకరికొకరికి నచ్చకపోతే విడిపోయి వెళ్ళిపోదాం అంతే కదా. Living in relation meaning అంత
live in relationship అంతే. అయితే ఈ live in relationship లో చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి, కానీ బయట రావట్లేదు.
జరుగుతుంది.
అవును.
సో మీరైతే చాలా క్రైమ్స్ టేకప్ చేశారు, డీల్ చేశారన్న విషయం కూడా నాకు పర్సనలీ తెలుసు. అయితే అలాంటివి కొన్ని చెప్తే జాగ్రత్త పడతారేమో, ఈ వీడియో ద్వారా తెలియచేస్తే live in relationship లో ఉన్నవాళ్ళైనా సరే, వెళ్ళాలి అనుకునే వాళ్ళైనా సరే, ఇలాంటి క్రైమ్స్ జరుగుతున్నాయా అని జాగ్రత్త పడాలి, ఈ కల్చర్ తగ్గాలి అని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నా అండి. అలాంటి ఇన్సిడెంట్ ఏదైనా మా వాళ్ళకి షేర్ చేస్తారా?
షూర్ అమ్మా. ఇప్పుడు అంటే బీయింగ్ అడ్వకేట్గా చెప్తున్నాను, being advocate also living in రిలేషన్లో ఉన్న వాళ్ళకి లా అనేది చాలా తక్కువ సపోర్ట్ అమ్మా. జరిగిన క్రైమ్స్ కానీ ఏవైనా కానీ లా నుంచి దొరికే సపోర్ట్ చాలా తక్కువ.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్లో ఒక పార్ట్నర్, మేలే కావచ్చు ఫీమేలే కావచ్చు, ఎవరి నుంచి ఎవరికైనా థ్రెట్ ఉండొచ్చు, లేదా ఇంకేదైనా జరగచ్చు ఇన్సిడెంట్.
హ్మ్. హ్మ్.
నేను ఒక జెండర్ని బేస్ చేసుకొని చెప్పట్లేదు, కానీ ఎక్కువగా డ్యామేజ్ జరిగేది ఫీమేల్కి.
హ్మ్.
మన సొసైటీలో మనకి ముందు నుంచి అయినా కూడా ఒక ఫీమేల్ అంటే ఒక ఇదిగానే చూస్తారు, వీకర్ అంటారు, కానీ we are not weaker section, కానీ అమ్మాయికే ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది.
<chuckles> హ్మ్.
సో ఇలాంటి సిచ్యువేషన్లలో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే విధంగా వాళ్ళకు కొన్ని బౌండరీస్ పెట్టుకోవాలమ్మా. లివింగ్ ఇన్ రిలేషన్లో ఎప్పుడు కానీ కొన్ని బౌండరీస్ మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఆ బౌండరీస్ ఆ లిమిట్స్లో ఉంటే కనుక వాళ్ళని వాళ్ళని కొద్దిగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. చట్టం నుంచి మాత్రం చాలా తక్కువ, చాలా తక్కువ వాళ్ళకి సపోర్ట్ దొరుకుతుంది ఇందులో.
ఓకే.
మనం ఎన్నో చూసాం, మీరు అన్నట్టుగా మొన్న రీసెంట్ ఇన్సిడెంట్, అమ్మాయిని చంపడము, ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇద్దరి మధ్యలో గొడవ అయింది, విడిపోండి, విడిపోండి, అయిపోయింది. ఇంకా దాన్ని పట్టుకొని మళ్ళీ అక్కడే గొడవలు పెట్టుకుంటూ మళ్ళీ కలిసిపోతామని మీకు ఆ ఛాన్స్ మీరే క్రియేట్ చేసుకున్నారు కదా, కలిసినంతకాలం కలిసి ఉంటాము, విడిపోతే విడిపోతామని. ఎప్పుడైతే మీకు ఆ చిన్న ఇది జరుగుతుందో విడిపోండి, అంతే తప్పించి చట్టం నుంచి మాకు ఇది కావాలి అది కావాలి అంటే వెరీ లిమిటెడ్, వెరీ లిమిటెడ్ మీకోసం చట్టం అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది.
ఇక్కడ ఒక మాట నేను యాక్చువల్లీ షేర్ చేయాలి సురేఖ.
చెప్పండి మేడం.
మాకు ఇప్పుడు ఏదో సుప్రీంకోర్టు ఆర్డర్స్ పాస్ చేసేసి జడ్జిమెంట్ ఇచ్చింది, live-in relationship ని సపోర్ట్ చేసింది అని ఒక పిచ్చి అపోహలో ఉన్నారు. ఆ జడ్జిమెంట్ కంప్లీట్గా చదివితే చెప్పింది ఏంటంటే live-in relationship ని వాళ్ళు ఎంకరేజ్ చేయట్లేదు, డిస్కరేజ్ చేయట్లా, అలా అని పెళ్ళికి ఈక్వల్ స్టేటస్ కూడా ఇవ్వట్లే.
ఓకే.
అదొక పాయింట్. సెకండ్ థింగ్, ఇటువంటి దాంట్లో ఎక్కువగా జరిగేది అఫ్కోర్స్ మర్డర్ అయితే ఒకటి, రేప్, సెక్షువల్ హెరాస్మెంట్. ఏమో వాడే కాకుండా వాడు 10 మంది తీసుకొచ్చాడు అనుకో, అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, ఏం చేయగలుగుతుంది?
ఇది కూడా జరుగుతూ ఉందా అండి live-in relationship?
ఎందుకు జరగకూడదు, జరుగుతున్నాయి.
తెలీదు, చాలా మందికి తెలీదు ఇది. మీరు చెప్తే తెలుస్తుంది.
అంటే మేల్ ఫ్రెండ్స్ని తీసుకొస్తారనుకోండి,
అంటే మీరు అలాంటి కేసెస్ హ్యాండిల్ చేస్తున్నారు కాబట్టి
అవును.
చేస్తున్నారు.
తెలుస్తుంది.
మేల్ ఫ్రెండ్స్ని తీసుకొస్తారు. మేల్ ఫ్రెండ్స్ని తీసుకొచ్చినప్పుడు పార్టీస్ అని అవి అని ఇవన్నీ చేసుకుంటారు. ఆ మూమెంట్లో ఏం జరిగే సిచ్యువేషన్ ఏంటనేది తెలియదు కదమ్మా.
అప్పుడు ఆ అమ్మాయి
సో రేప్,
అదే అదే చెప్పలేదు,
కనీసం బయట వచ్చి చెప్పగలదా?
సెక్షువల్ హెరాస్మెంట్, ఇవన్నీ అసలు అమ్మాయికి సెక్యూరిటీ ఏంటి?
సెక్సువల్ హెరాస్మెంట్ ఉంటుంది.
మూడోది, ఆ అమ్మాయి క్యారెక్టర్ మీరు కొట్టడానికి, డౌట్ చేసి మాట్లాడడానికి, చీప్గా అమ్మాయి క్యారెక్టర్ అసాసినేట్ చేయడానికి అతనికి ఎంతసేపు పడుతుంది? ఎంతోసేపు పట్టదు. నువ్వు అటువంటి దానివే కదా, ఎటువంటిది కాబట్టే వచ్చేవా, కాబట్టే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్తూ live-in రిలేషన్లో ఉంటున్నావు.
ఇంకొక విషయం సురేఖ, ఇక్కడ live-in రిలేషన్లో మెయిన్ ఫినాన్షియల్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది చాలా జరుగుతుంది.
చెప్పండి మేడం.
నాకు తెలిసిన ఒక కేసు, ఒక అమ్మాయి నన్ను అప్రోచ్ అయింది. నేను ఒక కేసు డీల్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంట, అమ్మాయి మేడం మీరు అన్నీ చేస్తారా, అన్నీ చూస్తారా కేసెస్ అని చెప్పేసి అంటే, చేస్తానమ్మా ఏంటి చెప్పండి అని అంటే, మేడం ఇలా నేను ఒక 4 years నుంచి ఇలా రిలేషన్లో ఉన్నాను, కొన్నాళ్ళు బాగానే ఉన్నాడు, ఇప్పటికీ బాగానే ఉంటాడు, బాగానే మాట్లాడతాడు, కాకపోతే ఈ మధ్యనే నాకు అనుమానం వచ్చింది అతను ఇంకో అమ్మాయితో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడని. కానీ ఈ లోపున నాకు జరిగే నష్టమంతా జరిగింది, నేను ఇలా ఈ జరిగిన నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలంటే అసలు ఏం నష్టం జరిగిందమ్మా చెప్పండి అని అడిగి, అంటే మేడం ఫ్రమ్ the beginning అతను కొన్నాళ్ళు ఉద్యోగం చేశాడు, ఏదో చిన్న జాబ్ చేసేవాడు.
ఓకే.
తర్వాత మేము అపార్ట్మెంట్ షిఫ్ట్ అయిపోయాము. అయిపోయినాక మ్యాక్సిమం నా సంపాదనతోటే అన్నీ చేయడము, అతను ఏదో అవసరం ఉందని చెప్పడము, నన్ను స్వీట్గా మాట్లాడడం చేయడము, ఇలా నా క్రెడిట్ కార్డ్స్ ఇలా అన్నీ లోన్స్ ఇప్పించుకోవడము, ఇవన్నీ తీసుకున్నాడు.
ఓకే. ఈ అమ్మాయి పేరు మీద లోన్స్
ఈ అమ్మాయి
హ్మ్.
పెట్టి ఆహా!
పేరు మీద లోన్స్ పెట్టేసి personal loans, credit card use చేయడము.
హుహు.
ఈ మధ్య కొన్ని డైలాగ్స్ ఉంటున్నాయి కదా, బేబీ అది ఇది అనుకుంటూ ఇలా బుదరిగించుకుంటూ నీది నాది
<chuckles> నీది నాది సెపరేటా? నీ
హ్మ్. <chuckles>
సపరేటా, యా అలా అమ్మాయిని ఎప్పటికైనా మనమే కదా కలిసి ఉండాల్సింది అన్నట్టుగా ఈ అమ్మాయిని చాలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ అమ్మాయి జ్యువెలరీ పెట్టేసి ఈ అమ్మాయి క్రెడిట్ కార్డ్స్ మొత్తం అంతా అయిపోయింది.
డబ్బైతే ఒకటి, నా డబ్బైతే ఒకటా? ఆ! ఓహ్! హ్మ్.
ఎప్పుడైతే ఈ అమ్మాయి దగ్గర నుంచి ఇంకేమీ లేదు, ఈ అమ్మాయికి నెలకు వచ్చే శాలరీ తప్పించి అనే ఒక కంక్లూజన్లో ఉన్నాడా మరి తెలియదు, లేదు అంతకన్నా మంచి ఇంకో అమ్మాయి దొరికిందా తెలియదు, అతనికి ఇంకో అమ్మాయితో రిలేషన్ ఉందని ఈ అమ్మాయికి చూచాయిగా తెలిసింది. వన్ ఫైన్ డే ఈ అమ్మాయి పట్టేసుకుంది.
ఫైండ్ ఔట్ ఈ లోపలే అన్ని ఈఎంఐస్ ఎళ్ళిపోతే ఇంక ఈ అమ్మాయికి సాలరీ ఏం మిగులుతది?
ఇప్పుడు ఎటు లేదన్నా మేడం నాకు ఒక 15 to 20 lakhs వరకు నియర్లీ నేను అతను ఖర్చు పెట్టాను, నా మొత్తం ఎర్నింగ్స్ అంతా అటుపోయాయి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి.
My God! ప్రతి దగ్గర అబ్బాయిలు చెప్తూ ఉంటారు. అమ్మాయికి డబ్బులు పోసేసాము, లాస్ట్‌లో పెళ్లి జరగలేదు అని చెప్పి.
అవును.
ఇక్కడ రివర్స్. సో, live in relationship లో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి.
ఎందుకు జరగవమ్మా?
ఎందుకు జరగకూడదు?
అమ్మాయి ఎందుకు జరగవు? జరిగే స్కోప్ అక్కడే కదా ఉంది, ఇంకెక్కడ ఏ రకంగా తెస్తుంది?
ఇప్పుడు ఆ అమ్మాయికి ఏ రకంగా న్యాయం చేయాలండి?
అతనికి ఇచ్చిన అమ్మాయే విత్డ్రా చేసింది, అమ్మాయే క్రెడిట్ కార్డ్స్ ఇచ్చింది, క్రెడిట్ కార్డ్ ఈ అమ్మాయి పేరు మీదే ఉంది, లోన్స్ ఈ అమ్మాయి పేరు మీదే ఉంది. ఇప్పుడు డిఫాల్టర్ అయితే ఎవరిని పట్టుకుంటారు? ఈ అమ్మాయిని పట్టుకుంటారు కదా.
ఏ రకంగానూ ఈ అమ్మాయికి న్యాయం చేయలేం.
ఈ అమ్మాయికి ఏ రకంగా న్యాయం చేస్తాం? అతనికి నేను పెట్టాను అంటే out of your love and affection అంతే కదా.
హ్మ్.
అతని మీద ప్రేమతో పెట్టావు, ఎలా లాక్కుంటావు, ఎలా నమ్మావు
కాయిన్‌కి అదర్ సైడ్ ఇది.
అవును.
అది. సో ఇలాంటివి జరుగుతాయమ్మా, ఇలాంటి నష్టాలు చాలా జరుగుతాయి. కాబట్టి ఎవరైనా కానీ ముందు అలాంటి relationship లో ఉండాలి అన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. దట్టు పెద్దవాళ్ళ కళ్ళు కప్పి ఏది చేసినా కూడా తర్వాత అన్నీ ఫేస్ చేయాల్సింది మీరే.
<chuckles>
పెద్దవాళ్ళు అనేవాళ్ళే మన మంచి కోరేవాళ్ళు.
ఎంత చక్కగా చెప్పారండి. ఇంట్లో అమ్మ చెప్పినంత చక్కగా చెప్పారు ఇద్దరూ కూడా. ఎక్కడా కూడా నేను లాయర్ ఇది ఇలా ప్రెజెంట్ చేయాలి అని కాకుండా అర్థమయ్యేలాగా షార్ట్‌గా, స్వీట్‌గా ఎగ్జాంపుల్ ఇచ్చి మరీ చెప్పారు. ఖచ్చితంగా ఈ వీడియో చాలా మందికి హెల్ప్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వాల్యుబుల్ టైంని మా కోసం స్పెండ్ చేస్తూ ఇవాళ మా స్టూడియోకి విచ్చేసి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించినందుకు ఇద్దరికీ కూడా thank you so much అండి.
Thank you మా.